ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేసీఆర్ ను మార్చురీకి పంపుతామనడాన్ని తీవ్రంగా తప్పుపడుతున్నామని బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావు విమర్శించారు. karimnagar జిల్లా మానకొండూరు మండల కేంద్రంలో గల బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న మార్చురీకి పంపిస్తామనే మాటను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. దేశంలోనే బలహీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని ఫ్రస్ట్రేషన్ లో ఏం మాట్లాడుతున్నారో ప్రజలకు అర్థమవుతుందన్నారు. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో పవర్ఫుల్ గా ఉందన్నారు. రైతాంగం, గురుకుల హాస్టల్, ఇందిరమ్మ ఇల్లు, యువ వికాసం, పెన్షన్లు, ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన హామీలు మార్చురీకి పోతున్నాయి ఎద్దేవా చేశారు. కేసీఆర్ ను బలహీనపరచడం మీ తరం కాదన్నారు. ప్రజలకు కాంగ్రెస్ చేసేది శూన్యమన్నారు. ఇతర రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే భూస్థాపితం అయ్యిందని, మార్చరీ పోయింది కాంగ్రెస్ పార్టీ, ఇది గమనించి కాంగ్రెస్ నాయకులు మాట్లాడాలని సూచించారు. కేసీఆర్ కు పాదాభివందనం చేస్తే కాంగ్రెస్ కు భయం పోతుందని, అప్పుడు మాత్రమే కేసీఆర్ ను తిట్టడం కాంగ్రెస్ నాయకులు మానతారని అన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక సభలో మాట్లాడుకుంటా మా మాజీ ముఖ్యమంత్రి గారు టీఆర్ఎస్ పార్టీ అధినేతను మీరు స్ట్రెచ్చర్లో ఉన్నారు, ఇంకా మార్చరీకి పంపిస్తా అనే పదాలు ఏదైతే మాట్లాడిందో దాన్ని మేము చాలా తీవ్ర స్థాయిలో మేము ఖండిస్తున్నాము. వెంటనే రేవంత్ రెడ్డి గారు వారి మాటలను బేషరతుగా వెనుక తీసుకొని కేసీఆర్ గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి మేము ఫస్ట్ డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు సమాజంలో ప్రకృతిలో మనుషులకు మాత్రమే గొంతిచ్చిన భగవంతుడు, పశువులకు జంతువులకు వారికి నోరు ఇవ్వలేదు. మరి భగవంతుడు నోరిచ్చింది ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి అని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాను. ఈరోజు మీరు ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి మాటలలో మనం మంచిగా బతకాలి, మనం మంచిగా జీవించాలి, సమాజంలో మనం మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి నాలుగు మంచి మాటలు మాట్లాడాలి తప్పించి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కంటే కూడా టీఆర్ఎస్ పార్టీ ఆపోజిషన్ పార్టీయే చాలా బలంగా ఉన్నది. వారు ఏం మాట్లాడారో చాలా మంది ఎమ్మెల్యేలు మీరు అంతా కూడా టీఆర్ఎస్ పార్టీ నాయకులు టచ్ ఉందని చెప్పి మాట్లాడుతున్నారు. ఉల్టా ఉన్నది అంతా. రాహుల్ గాంధీ గారు నిన్న పోయి గుజరాత్లో ఏం మాట్లాడారు? అధికార పార్టీ బీజేపీ తోటి కాంగ్రెస్ పార్టీ నాయకులు టచ్ ఉందని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఈయన ఏం మాట్లాడుతున్నాడు? ఇవాళ టీఆర్ఎస్ పార్టీ నాయకులతోటి కాంగ్రెస్ పార్టీ దోస్తానా చేస్తారు, ఇది మంచి పద్ధతి కాదని మాట్లాడుతున్నాడు. అంటే ఇవాళ ఈ రాష్ట్రంలో మేమే పవర్ఫుల్. ఇవన్నీ డిపార్ట్మెంట్లు ఈ శాఖలన్నీ కూడా స్ట్రెచ్చర్ల మీద కూర్చొని మార్చలేకపోతుంటే మీరు ఈ రాష్ట్రంలోనే ఒక బలమైన నాయకుడు, సుదీర్ఘంగా 1983 నుంచి మొన్న జరిగిన 2023 ఎన్నికల వరకు సుమారు 13-14 సార్లు గెలిచి అటు పార్లమెంట్లో, అసెంబ్లీలో ఒక రాష్ట్రం సాధించిన వ్యక్తిగా, ఒక పార్టీ అధినేతగా, ఒక పార్టీ వ్యవస్థాపక అధ్యక్షునిగా ఆ నాయకుని పట్టుకొని మీరు ఇవాళ కేసీఆర్ని మార్చడానికి పంపుతామనడం అనేది మాత్రం ఎంత విడ్డూరం అంటే ఇవాళ ఏ ప్రజలు, మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా దీనిని సహించలేరు. ఇవాళ రెడ్డి గారిని చూస్తే మాత్రం ఒకటి అనిపిస్తుంది, ఇవాళ మహాభారతంలో దుర్యోధనుడు ఏదైతే ఉన్నాడో ఇది అదే విధంగా రేవంత్ రెడ్డి ఉన్నాడు. నాకు తెలిసి దుర్యోధనుడును రేవంత్ రెడ్డి జాతకం ఒకటే కావచ్చు, వారు పుట్టిన గడియ వారి నక్షత్రం అంతా ఒకటే కావచ్చు. ఎందుకంటే దుర్యోధనుడు తన దేశం పరిపాలన కంటే ఎక్కువ కూడా పాండవుల మీద కోపం ఉండే, పాండవుల మీద అసూయ, పాండవుల పట్ల అహంకారము, పాండవుల పట్ల ద్వేషము. ఆయన పొద్దున్నటి నుంచి రాత్రి దాకా భారత యుద్ధంలో మనం చూస్తే మొత్తం పాండవుల మీదనే ఆయనకు ఉండే గురి అంతా. ఇవాళ రేవంత్ రెడ్డిది కూడా దుర్యోధన పరిస్థితి ఉన్నది. ఎంతసేపు కేసీఆర్ గారి కుటుంబం మీద దాడి చేసి తప్పించి ఆయన చేసేది మాత్రం ఏమంటే ఏమి లేదనే విషయం మనం గమనిస్తున్నాం. అందుకని ఇవాళ ఎవరు దుర్యోధన పేరు పెట్టుకోరు ఎవరు.